నల్గొండ జిల్లాలోని పిఎల్ పల్లి మోడల్ స్కూల్లో నలుగురు విద్యార్థులకు ఎలాంటి ఫుడ్ పాయిజన్ కాలేదని జిల్లా కలెక్టర్ Tripathi ధృవీకరించారు. విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో అస్వస్థతకు గురికాగా దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించారని, వైద్యులు విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి చికిత్స అందిస్తున్నారని, గత మూడు రోజులుగా సరైన ఆహారం తినకపోవడంతో విద్యార్థులు డీహైడ్రేషన్కు గురయ్యారని, అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోబడ్డాయని మరియు విద్యార్థులు ఇరవై నాలుగు గంటల పరిశీలనలో ఉంటారని దేవరకొండ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విద్యార్థుల ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పరీక్షిస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఈవినింగ్ మోడల్ స్కూల్ పిఏపల్లి దేవరకొండ సబ్ డివిజన్లో నలుగురు ఆ, పిల్లలకి కడుపు నొప్పితో కంప్లైంట్స్ రావడంతో వాళ్ళకి ఇక్కడ ఏరియా హాస్పిటల్ వెంటనే పంపడం జరిగింది. ఇది ఎట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ కేసు లేనే లేదు. మేము డాక్టర్ గారు, డిఎస్పి గారు, ఆర్డీఓ గారు మేమందరం ఇప్పుడు వాళ్ళని కన్సల్ట్ చేయడం, వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. ఆ, కొంచెం వాళ్ళు ఫుడ్ మూడు రోజు నుంచి రెండు రోజుల నుంచి కొంచెం వాళ్ళకి వీక్నెస్ ఉండడంతో, వాళ్ళు సరిగా ఫుడ్ తినకపోవడంతో కొంచెం నీరసన లాగా ఉంది, కొంచెం డిహైడ్రేటెడ్గా ఉన్నారు. ఇది కాకుండా ఫుడ్ పాయిజనింగ్ అలాంటివి ఏమీ లేదు. ఆ ఉన్నప్పటికీ కూడా మేము అన్ని ప్రికాషన్స్ని పాటిస్తున్నాము. వాళ్ళని క- ఇంకా నెక్స్ట్ ఇరవై ఇరవై నాలుగు గంట అబ్జర్వర్ అబ్జర్వేషన్లో పెడతాము. ఒక అమ్మాయికి కొంచెం ఆ, అంతమందిని చూసి ఒకటేసారి కొంచెం ఆమె యాంగ్జైటీకి గురి అయి ఉంది. ఆ, బ- కొంచెం హెవీగా బ్రీదింగ్ అయితే జరుగుతూ ఉంది. సో మీ అందరితో కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఆ, అందరూ ఒకటేసారి వచ్చి మిమ్మల్ని చూసి వాళ్ళు కొంచెం కంగారు పడుతూ ఉన్నారు. బట్ ఆల్ అంటే నలుగురు ఐదుగురు ఆల్ are stable. ఇక్కడ సూపరింటెండెంట్ గారు కూడా పర్సనల్గా వారు వారి పర్యవేక్షణలో వీళ్ళని పెట్టడం జరిగింది. సో ఇది దయచేసి ఇది ఎట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ అయితే లేనే లేదు. So thank you.